Jubilee Hills ఉప ఎన్నికకు అభ్యర్థి ఎంపికపై బీజేపీ తర్జన భర్జన పడుతుంది. ఇప్పటికే అధిష్టానంతో టీ బీజేపీ చీఫ్ రామచంద్రరావు మంతనాలు జరుపుతున్నారు. అయితే అభ్యర్థిని ఇవాళో రేపో ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. అలాగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో హామీలపైన ముమ్మర కసరత్తు చేస్తున్నారు. బీజేపీని గెలిపిస్తే వంద రోజుల్లో జూబ్లీహిల్స్ అభివృద్ధి చేసి చూపిస్తామంటున్నారు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు.
అందరి కన్ను కూడా జూబ్లీ హిల్స్ మీద ఉన్నది. మరి ఇవాళ సాయంకాలం కానీ రేపటి వరకు కూడా మా అభ్యర్థి ప్రకటిస్తాం మేము. అది పార్లమెంటరీ బోర్డు కూడా పంపించి అక్కడి నుంచి ఆమోదం వచ్చిన తర్వాత అధికారిక పూర్తంగా ఇక్కడ దాన్ని అనౌన్స్మెంట్ చేయడం ఉంటుంది. అది ఏది ఉన్నప్పటికీ కూడా ఈరోజు జూబ్లీ హిల్స్లో ఇప్పుడు ఉన్నటువంటి ఒక పరిస్థితిలో కాంగ్రెస్ పోటీ చేస్తుందా, మజ్లీస్ పోటీ చేస్తుందా, లేకుంటే మజ్లీస్ పార్టీ క్యాండిడేట్ కాంగ్రెస్ సింబల్ మీద పోటీ చేస్తుందా? ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్ గతంలో ఎంఐఎం క్యాండిడేట్, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్ డైరెక్ట్గా టికెట్ వచ్చిన తర్వాత ఎంఐఎం అధికార అధినేత దగ్గర పోయి కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాడు. సో ఇది స్పష్టంగా మనకు కనబడుతుంది, ఈయన M I M candidate Congress party symbol మీద పోటీ చేస్తున్నాడు. ఇంతకుముందు కూడా ఎంఐఎం క్యాండిడేటే, అప్పుడు ఎంఐఎం క్యాండిడేట్ పతంగ మీద పోటీ చేశాడు సింబల్ మీద.
ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థి విషయంలో తర్జన భర్జన పడుతూ ఉంది. ఇప్పటికే బీజేపీ పెద్దలతో తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు కూడా చర్చలు మంతనాలు జరిపారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు బీజేపీ అభ్యర్థి ఎవరన్నది ఇంకా తేలడం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు ఆ నామినేషన్ల పర్వం కూడా స్టార్ట్ అయింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి. కానీ బీజేపీ అభ్యర్థి ఎవరు ఉంటారన్నది ఇంకా ఉత్కంఠ వీడట్లేదు. ఆ ఆశావాహుల జాబితా చాలా పెద్దగా ఉన్నప్పటికీ ఇప్పటికే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఢిల్లీ వెళ్ళొచ్చి అక్కడ పెద్దలు కూడా కలవడం జరిగింది. ఇక్కడ అభిప్రాయ సేకరణ త్రిసభ్య కమిటీ వేసి అభిప్రాయ సేకరణ చేసి అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి ఆ షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితాను జాతీయ నాయకత్వాన్ని కూడా అంది వచ్చి అంది ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే నిన్న పార్లమెంటరీ బోర్డు మీటింగ్ తర్వాత జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎవరన్నది ప్రకటిస్తారని అనుకున్నప్పటికీ కూడా ఇంకా ఆ ప్రకటన అనేది రాకపోవడంతో ఎప్పుడు ప్రకటిస్తారు, ఎవరిని ప్రకటిస్తారు అనే దానిపైన కొంత ఎదురు చూపులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూడబోతే, అయితే ఈ ఆలస్యం ఎందుకు జరుగుతుంది అనే దానిపైన కూడా బీజేపీలో పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఉన్న అభ్యర్థులను ప్రకటించాలనుకుంటే ఆ నామినేషన్ల పర్వం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పటికే ప్రకటించాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరైనా కొత్త పేర్లు ఏమైనా తెరపైకి వస్తుందా, ఎవరితోటైనా చర్చలు ఏమైనా జరుపుతున్నారా, లేదా ఇతర పార్టీల నుండి ఎవరైనా రావడానికి అవకాశం ఉందా, వారితో ఏమైనా మంతనాలు ఏమైనా జరుపుతున్నారా అన్న చర్చ కూడా పార్టీ కార్యకర్తలు శ్రేణుల్లో అయితే నడుస్తుంది. ఆ ఇలాంటి అవకాశాలు అంటే పార్టీ ఇతర పార్టీల నుండి వచ్చడానికి ఎవరన్నా పెద్ద నాయకులు వచ్చడానికి అవకాశం ఉంటే మాత్రమే ఇట్లా చివరి నిమిషం వరకు వేచి చూస్తారు. లేకపోతే ఇప్పటికే ఉన్న అభ్యర్థుల నుండి ఎవరో ఒకరిని ప్రకటించే అవకాశం అయితే ఉండేది. ఆ ప్రకటన అనేది రాలే కాబట్టి ఎవరి పే ఎవరి పేర్లైనా పరిశీలనలో ఉన్నదానిపైన కూడా చర్చ అయితే నడుస్తుంది. అయితే ఇప్పటికే బీజేపీ నుండి టికెట్ ఆశిస్తున్న వారి జాబితా చూసుకున్నట్లయితే లంకల దీపక్ రెడ్డి గతంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడవ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుండి పోటీ చేసి దాదాపు ఇరవై ఐదు వేల పైచిలుకు ఓట్లను అయితే ఆయన సాధించడం జరిగింది. ఆయన పేరు ప్రధానంగా వినపడుతుంది. ఆయనతో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త, గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించినటువంటి కీర్తిరెడ్డి, కీర్తిరెడ్డితో పాటు బీసీ నేత, అదేవిధంగా మహిళ అయినటువంటి నాకు ఇవ్వాలి, స్థానిక నేతను మా కాందనంతా కూడా ఇక్కడనే ఉందంటూ ఆకుల విజయ్ పేరు కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. అయితే ఈ ముగ్గురులో ఎవరినో ఒకరిని ఎంపిక చేస్తారా లేదా మరొక నేత తెరపైకి ఏమైనా వస్తారని మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది.
అజయ్ అజయ్ అలాగే బొంతు రామ్మోహన్ పేరు కూడా వినిపించింది, ఎంపీ అరవింద్ కూడా దీన్ని సజెస్ట్ చేశారు. దీనిపైన ఏమైనా చర్చ జరిగిందా? ఎంతవరకు అవకాశాలు ఉండే అవకాశం?
ఖచ్చితంగా ఖచ్చితంగా చర్చ జరిగింది చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీలో ఒక ప్రపోజల్ అయితే నిజామాబాద్ ఎంపీ ఆ ధర్మపురి అరవింద్ అధ్యక్షునికి అయితే ఒక ప్రపోజల్ అయితే పెట్టడం జరిగింది. ఆ బొంతు రామ్మోహన్ అయితే గతంలో ఏదైతే మేయర్ గా చేసి ఉండడం, ఏబీవీపీ లో పనిచేసిండు, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ టికెట్ ఆశించి అక్కడ స్థానికంగా కూడా పనిచేసిండు. అలాంటి నేత మన పార్టీలోకి వస్తే కొంత అడ్వాంటేజ్ ఉంటుంది అంటూ ప్రపోజల్ అయితే ధర్మపురి అరవింద్ పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జాతీయ నాయకత్వం దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. అయితే ఎవరిని ఫైనల్ చేస్తారు, ఆయన ఆయనతో ఏమైనా చర్చలు జరపమని ఆ గ్రీన్ సిగ్నల్ ఏమైనా జాతీయ పార్టీ నుండి వచ్చినాయా, ఆయనతో ఏమైనా చర్చలు జరుపుతున్నా అన్న చర్చ కూడా పార్టీలో అయితే ఉన్నటువంటి సందర్భం కనబడుతుంది. పార్టీ టికెట్ ఇస్తే, బీజేపీ టికెట్ ఇస్తే వచ్చేందుకు కూడా బొంతు రామ్మోహన్ సుముఖంగా ఉన్నాడు అని బీజేపీ శ్రేణులు అయితే చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. అయితే ఆయనతోటి చర్చలు జరుపుతున్నదా లేదా అన్న దానిపైన ఇంకా పూర్తి స్థాయి స్పష్టత అయితే లేదు. అయితే జాతీయ నాయకత్వం ఇచ్చే క్లియరెన్స్ ను బట్టే ఆయనతో చర్చలు జరపడమా లేదా అనే దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. అయితే టికెట్ ప్రకటించడంలో ఆలస్యం అవుతుంది కాబట్టి వేరే ఎవరైనా పార్టీలోకి రావడానికి ఏమైనా అవకాశం ఉందా, అందుకే ఆలస్యం అవుతుందా అన్న చర్చ అయితే సాగుతుంది.
అజయ్, అంటే బీజేపీ అభ్యర్థిని ఎప్పటికల్లా ప్రకటించే అవకాశం ఉంటుంది?
వీలైనంత తొందరగా అయితే బీజేపీ అభ్యర్థిని ప్రకటించేందుకైతే సన్నాహాలు చేస్తున్నారు. బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ బోర్డు నిన్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అదేవిధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఢిల్లీలో కూడా జరిగింది. బీహార్ ఎన్నికలకు సంబంధించినటువంటి జాబితాను కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బీహార్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, అదేవిధంగా ఎనిమిది రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థులపైన కసరత్తు కూడా జాతీయ నాయకత్వం చేస్తుంది. బీహార్ ఎన్నికల అభ్యర్థుల జాబితాతో పాటు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థిని ప్రకటించే కూడా అవకాశం ఉంది.
Right, thank you Ajay.